Welcome to M G nine news. Telangana state సారపాకలో అక్రమ ఇసుక ర్యాంపు ఇకనైనా శాశ్వతంగా ఆగిపోయినా ఈసారైనా అధికారులు మళ్లీ తీపిచ్చిన ట్రంచ్లను ఓపెన్ చేయకుండా అక్రమ ర్యాంపు ద్వారా ఇసుక రవాణా జరగకుండా శాశ్వత చర్యలు తీసుకుంటారా? మళ్లీ ఈ ర్యాంపు ద్వారా అక్రమ ఇసుక రవాణా చేసిన వాళ్ళపై అధికారికంగా చర్యలు తీసుకుంటారా? గతంలో ఎన్నోసార్లు ఈ అక్రమ ఇసుక రవాణాకు అడ్డుకట్ట వేయాలని మండల అధికారులు యంత్రాల ద్వారా ట్రాంచ్లు తీయించారు. అయినా ఫలితం లేదు. అక్రమ ఇసుక రవాణా ఆగలేదు. అధికారులు తెప్పించిన ట్రాంచ్లను పూడ్చి ఒక రౌడీయిజం లాగా తయారయ్యి అడ్డుకోపైన అధికారులను, జర్నలిస్టులను ఎదురు తిరుగుతున్నారు. మాకు ఎదురే లేదు, ఈ అక్రమ ర్యాంపు మాది అంటూ శబదాలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు శాశ్వతంగా ఈ అక్రమ ర్యాంపు ద్వారా జరుగుతున్న అక్రమ ఇసుక రవాణాన్ని జరగకుండా అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు. మళ్ళీ ఇది కొనసాగుతూ ఇలానే ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఉంది. ఇరు రాష్ట్రాలన్నీ కలిపే గోదావరిపై నిర్మించిన బ్రిడ్జిలకు కూడా ప్రమాదం పొంచి ఉంది. అధికారులు దృష్టి సారించి శాశ్వతంగా ఈ ర్యాంపు మూసేయాలని, లేనిచో గోదావరి పైనున్న బ్రిడ్జిలకు ఎటువంటి ప్రమాదం జరిగినా స్థానిక సంబంధిత అధికారులు బాధ్యులవుతారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో సారపాక రిపోర్టర్.